ఖేలో ఇండియాలో భాగంగా ఉషా రాష్ట్ర స్థాయి పోటీలు రాజమండ్రిలో ఈ నెల 20, 21వ తేదీల్లో జరగనున్నాయి. ఈ పోటీలలో బాలికలు సబ్ జూనియర్, జూనియర్, సీనియర్ విభాగాల్లో కర్నూలు జిల్లా నుంచి 62 మంది క్రీడాకారులు వెళ్లనున్నారు. వీరికి కర్నూలులోని గాయత్రి ఎస్టేట్లో ఉన్న సాయి గురుదత్త క్లినిక్లో డాక్టర్ శంకర్ శర్మ బాలికలకు టీషర్ట్స్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా డాక్టర్ శంకర్ శర్మ మాట్లాడుతూ విద్యార్థులు చదువులతో పాటు క్రీడల్లో పాల్గొనడం హర్షించదగ్గ విషయం అన్నారు. రాష్ట్ర స్థాయిలో గెలుపొంది కర్నూలుకు గుర్తింపు తీసుకురావాలని కోరారు. రాజమండ్రికి వెళ్తున్న క్రీడాకారులు ఆహారం, మంచినీళ్లపై శ్రద్ధ పెట్టాలన్నారు. విద్యార్థుల వెంట తల్లిదండ్రులు వెళ్లాలని డాక్టర్ సూచించారు. మార్షల్ ఆర్ట్స్ మహిళలకు ఎంతగానో ఉపయోగపడుతుందన్నారు. మార్షల్ ఆర్ట్స్లో వ్యాయామం, యోగా, ధ్యానం మిళితమై ఉంటాయన్నారు. విద్యార్థులను క్రీడల్లో ప్రోత్సహిస్తున్న తల్లిదండ్రులను డాక్టర్ శంకర్ శర్మ అభినందించారు. ఈ కార్యక్రమంలో కోచ్ శ్రీనివాసులు పాల్గొన్నారు.
రక్షణ, స్వీయ రక్షణ, ఒక రకమైన కాన్ఫిడెన్స్, కరేజీ డెవలప్ అవుతుంది. ముఖ్యంగా అమ్మాయిలలో క్రమశిక్షణ కోసము, ఆత్మరక్షణ కోసము మార్షల్ ఆర్ట్స్ నేర్పించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా వాళ్ళ తల్లిదండ్రులకు నా హృదయపూర్వకంగా అభినందనలు తెలుపుతున్నారు. ఎందుకంటే అంత దూరము ఆడపిల్లలను పంపిస్తున్నారు. సాధ్యమైనంత ప్రాబ్లమ్స్, హైపర్ టెన్షన్ ఇటువంటి వాటిని దరి చేరనీయకుండా చూసుకోవచ్చు. పురుషుడు శిక్షకుడు తీసుకొని పోవడము, వాళ్ళ అమ్మాయిలను, ముఖ్యంగా అమ్మాయిలను, తర్వాత వాళ్ళ టీచర్ను తోడుగా పిలుచుకొని పోతున్నారు. అమ్మాయిలను తీసుకెళ్తున్నారు కాబట్టి అత్యంత జాగ్రత్తగా తీసుకెళ్ళి తీసుకురావాల్సిన బాధ్యత ఒక ఈ శిక్షకుడి మీద, తర్వాత పోయే వాళ్ళ మీద ఉంటుంది. అట్లే అమ్మాయిలు కూడా క్రమశిక్షణగా వాళ్ళంతా వాళ్ళు ఎక్కడంటే అక్కడ పోకుండా ఓ పద్ధతిగా మాస్టర్ చెప్పినట్టు విని ఆ ప్రాంతంలో జాగ్రత్తగా మసులుకోవాలి. ముఖ్యంగా నీళ్లు తాగేటప్పుడు చాలా జాగ్రత్తగా నీళ్లు, మంచి నీళ్లు, బాటిల్డ్ వాటర్ కానీ మినరల్ వాటర్ కానీ తాగాలి. ఎందుకంటే కంటామినేటెడ్ వాటర్ ద్వారా ఈ టైఫాయిడ్, గ్యాస్ట్రోఎంట్రైటిస్, కలరా, జాండీస్ ఇట్లాంటివి వస్తాయి. అమీబియాసిస్, డిసెంట్రీ అవి దోమలు కుట్టకుండా చూసుకోవాలి. దోమల వలన మలేరియా, డెంగీ, ఎన్కెఫలైటిస్ వ్యాధులు వస్తాయి. కాబట్టి జాగ్రత్తగా అక్కడ దోమలు కుట్టకుండా, వాటర్, కంటామినేటెడ్ వాటర్ తినకుండా, తాగకుండా, ఫుడ్ కూడా ఎక్కడంటే అక్కడ బయట పోయి ఈ ఫాస్ట్ ఫుడ్స్, జంక్ ఫుడ్స్, అశుభ్రమైన పానీపూరీలు ఇలాంటివి తిన్నప్పుడు అగైన్ వాళ్ళ గ్యాస్ట్రోఎంట్రైటిస్, ఫుడ్ పాయిజనింగ్ ప్రాబ్లం రావచ్చు. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. అక్కడికి పోయిన తర్వాత చాలా అటెన్షన్తో, క్రమశిక్షణతో.